పట్టుకోలేం. ఆ గేలామును అది నవ్వులి ఊసేస్తుంది అంతే. ఎందుకంటే మొసలి ఒకటి బలమైనది, మనం మొసలి వలె బలమైన వారుగా ఉండాలి. నలభై ఒకటి ఏడు ఎనిమిది ప్రకారముగా మొసలి మీద మనం చెయ్యి వేసి నిమరలేం. నిమిరేము అని అంటే మన చెయ్యి ఉండదు, మన ఉండం. అంటే అది పోరాడుతుంది, ఎవరిని దగ్గరికి రానివ్వదు అది. నీవు కూడా ఆత్మీయతలో పోరాడాలి, ఏ పాపం దగ్గరికి రానివ్వకూడదు నువ్వు. మూడవది మొసలి పద్నాలుగు వచ్చిన ప్రకారం అది నోరు తెరవదు. ప్రతిదానికి ప్రతిదానికి నోరు తెరవదు అది. దాని నోరు కూడా ఎవరు తెరవలేరు. సాతాను మన నోరు తెరవకూడదు. ఎవరు ఎన్ని అరుచుకున్నా సరే, మొరుక్కున్నా సరే మనం ఎలా ఉండాలి చెప్పనా? యేసు ప్రభులాగా మౌనంగా ఉండు. నీ మీద మొరిగినోళ్ళు, నీ మీద నోరు తెరిచిన వాళ్ళు అందరూ కూడా ఒక రోజున సిగ్గుపడే రోజు దేవుడే తీసుకొస్తాడు. నువ్వెందుకు ఆరాటపడిపోతావు? ఓకు నోరు తెరుచుకొని పాపాన్ని మూట కట్టుకుంటావు. వాళ్ళనేసి వీళ్ళనేసి ఏదేదో. కొంతమంది చూడండి, వాళ్ళనేది ఒకటే, వీళ్ళు వంద చదివి ఎంత పాపం మూట కట్టుకుంటారు, అది అనుభవిస్తూ ఉంటారు. ఎందుకు? వాక్యం చెబుతుంది, వాళ్ళు ఎన్నేను అనుకో, నీ గురించి కుస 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 మాట్లాడుకొని, పళ్ళు కొరుక్కొని, నోర్లు కొరుక్కొని, చెవులు కొరుక్కొని. నాలుగోది మొసలి ఇరవై నాలుగు వచ్చిన దాని అది ధైర్యంగా ఉంటుంది. దాని గుండె రాయిలాగా, దాని గుండె తిరగట్టి కింద దిమ్మవలే గట్టిగా ఉంటుంది. మనం ఆత్మీయతలో ధైర్యంగా ఉండాలి, ప్రతి దానికి మనం భయపడకూడదు. మరణం మన్నేమి చేయలేదు, మరణం తప్పించుట యెహోవా వశం. ఏ జ్వరం నేనేం చేయలేదు, ఏ క్యాన్సర్ నేనేమి చేయలేదు, ఏ రోగం నేనేం చేయలేదు, ఏ టైఫాయిడ్ నేనేం చేయలేదు, ఏ డెంగ్యూ నేనేం చేయలేదు. యెహోవా నీకు తోడుండగా ఏ అపాయం నీకు రాదు. షడ్రక్ మేషాకు అభ్యర్థులు కలిగి అగ్ని వాసన కూడా రాలేదంట. అగ్ని వాసన, అగ్నే చల్లారిపోయింది. ఐదవది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏం రాయబడింది? అది ఇనుమును చూచి, ఖడ్గాలను చూసి, బాణాలను చూసి, ఈటలను చూసి, ఇత్తడను చూసి, వీటన్నిటిని చూసి అంట అవి పుచ్చిపోయిన కర్రలాగా భావించి వాటికి ఎదురెళుతూ, అంటే శోధనలకి శ్రమలకి ఎదురెళ్తుందంటే ఎలాగా? నవ్వుకుంటూ. అలాంటి అనుభవంలో మనం ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. క్రైస్తవుడికి శ్రమలు దేవుడే చెప్పాడు. యేసు ప్రభు మీకు ఇలా చెప్పాడు ఎప్పుడైనా, నన్ను నమ్ముకుంటే మీరు ఎప్పుడు, మీరు నమ్ముకుంటే మీకు బిల్డింగ్లు, నన్ను నమ్ముకుంటే మీకు ఉద్యోగాలు, నన్ను నమ్ముకుంటే మీకు ప్రమోషన్ ప్రమోషన్లు, ఈ లోకంలో ధనవంతులైపోతారు, ఈ లోకంలో ధనవంతులైపోతారని ఎక్కడైనా ఉందా బైబిల్లో? ఏమన్నాడు ఆయన? నా వల్ల మీకు శ్రమ, నా వలన మీకు శోధనలు వస్తాయి, అయినా మీరు ధైర్యం తెచ్చుకోండి. లోకాన్ని జయించిన విజయము మన విశ్వాసమే. మన పౌరుషత పరలోకంలో ఉంది. పరలోకంలో మనం ధనవంతు. ఈ లోకంలో ధనవంతులైన వాళ్ళు పరలోకంలో దరిద్రులు అవుతారు. ఈ